గౌరవ ప్రిన్సిపాల్ గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మండల ఎంఈఓ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, సింగిల్ విండో చైర్పర్సన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపక బృందం అందరికీ పేరు పేరున నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఈరోజు గురుకుల పాఠశాలల సందర్శన కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకుందంటే, భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం వెలుగులోనే మీరు ఇక్కడ చదువుకుంటుర్రు, శాసనాలు చేసే శాసనసభకు మేము ఎన్నికైనాం. తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం పద్నాలుగు సంవత్సరాల లోపు బాల బాలికలందరికీ నిర్బంధోచిత విద్యను అందించాలని చెప్పేసి మన కాన్స్టిట్యూషన్లో మనం పేర్కొన్నాం. దాంతోపాటు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా అంతకుముందు S C hostels, B C hostels, S C S T hostels ఉండే. క్రమేణా ఆ హాస్టళ్ళు కంటిన్యూ అవుతున్నటువంటి క్రమంలో కొత్తగా హాస్టల్స్ పెంచక పెంచకుండా గురుకులాల సిస్టమ్ వచ్చింది, రెసిడెన్షియల్ స్కూల్స్ సిస్టమ్ వచ్చింది. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ గురుకులాల సిస్టమ్ వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ భావి భారత పౌరులుగా పౌరురాలుగా మిమ్మల్ని తీర్చిదిద్దడంతో భారతదేశము you doctor A P J Abdul Kalam చెప్పినట్టుగా ఈ దేశంలో యువశక్తి, విద్యార్థి శక్తి పుష్కలంగా ఉన్నది. దీన్ని ఎట్లా మలిస్తే ఎట్లా మలుగుతాయి, వీళ్ళని ఎంత తీర్చిదిద్దుకుంటే అంత శక్తివంతమైన దేశంగా ఈ దేశం తయారవుతుందని మన రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి మాట. ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవన్నీ చదివినా తెలుసుకున్నా వివిధ మార్గాల ద్వారా విన్నటువంటి వ్యక్తిగా గతంలో గురుకుల పాఠశాలని మోడల్ స్కూల్ని ఇవన్నీ వందల సంఖ్యలలో మేము ఏర్పాటు చేసినామని గత ప్రభుత్వాలు, గత పాలకులు, గత ముఖ్యమంత్రులు చెప్పినటువంటి ఒక సందర్భంలో ఆనాటి ప్రతిపక్ష నాయకునిగా కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసిరు కానీ వాటికి సరైనటువంటి వసతులు లేవు. బిల్డింగ్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ సరైనటువంటి పద్ధతుల్లో లేదు. ఉదాహరణకు మనదే చూడండి, గ్రౌండ్ సరిగా లేనటువంటి పరిస్థితి, మన చుట్టూతా పరిశుభ్రత లేనటువంటి పరిస్థితి, పరారీ గోడలు కూడా మనకు రక్షణ కవచంగా హైట్ లేవు, దాని మీద సెక్యూరిటీ సేఫ్టీ సంబంధించినటువంటి మెథడ్స్ కూడా లేవు. దీంతో మనము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇవన్నీ గమనించినటువంటి ముఖ్యమంత్రిగా పెరిగిన ధరలకు అనుగుణంగా మనకు మెస్ ఛార్జీలు లేవు. గతంలో ఎంత సెవెంత్ థర్డ్ నుంచి సెవెంత్ చదువుకుంటున్నటువంటి వాళ్ళకు పర్ డే ముప్పై ఒక్క రూపాయలు మాత్రమే ఇచ్చారు. దీన్ని కూడా స్టడీ చేసి ఈరోజు పర్ డే నలభై ఐదు రూపాయలు ఒక్క స్టూడెంట్కు థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మెస్ ఛార్జ్, ఎయిత్ టు tenth వరకు యాభై ఒక్క రూపాయలు, ఇంటర్ పీజీ చదువుకుంటున్నటువంటి వాళ్ళకు పర్ డే డెబ్బై రూపాయలు. దీంతో పాటు కాస్మెటిక్ ఛార్జీలు కూడా రెండు వందల శాతం పెంచింది. ఎందుకు ఇవన్నీ ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉండంటే ఎదుగుతున్నటువంటి పిల్లలకు దీంతో పాటు ఇంకా చాలా కార్యక్రమాలు తీసుకుపోతాం. ప్రతి నియోజకవర్గంలో రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు పెట్టి ముప్పై ఎకరాలలో ఆ నియోజకవర్గంలో ఉండే గురుకుల పాఠశాలలన్నింటిని కూడా ఒకే చోట ఏర్పాటు చేస్తారు. ఉదాహరణకు మీ తమ్ముళ్ళు ఉండ్రు, మీరేమో ఇక్కడ చదువుకుంటారు, మీ తమ్ముళ్ళు ఇంకో గురుకుల పాఠశాలలో చదువుకుంటారు. మన తల్లిదండ్రులు వచ్చినప్పుడు మీ కాడికి అక్కడికి ఒకే రోజు పోలేనటువంటి పరిస్థితి. ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసిన తర్వాత మళ్ళీ నార్కట్పల్లికో చిట్యాలకు అటు పోయి రావాలంటే సాయంకాలం అయ్యే వరకు ప్రయాణం, మిగతా ఇబ్బందులు పడుతున్నటువంటి ఒక పరిస్థితి. కాబట్టి తల్లిదండ్రుల పిల్లల్ని చూసుకోవటానికి కన్వీనియంట్గా ఉండటానికి మనందరం ఒకే చోట కలిసి ఉండటం మూలంగా మన మధ్య స్నేహ బంధాలు పెరగటానికి, కులాలు మతాలకు అతీతంగా మనమంతా ఒక భారతీయులుగా, ఒక ఇండియన్స్గా, ఒక తెలంగాణ బిడ్డలుగా మనమందరం కలిసి ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో ముప్పై ఎకరాలలో రెండు వందల యాభై కోట్ల వరకు ఖర్చు చేసి అన్ని గురుకుల పాఠశాలకు ఒకే చోట నిర్మాణం చేస్తాడు. ఒక అద్భుతమైనటువంటి పద్ధతుల్లో ముఖ్యమంత్రి గారి భావన ఏంటంటే యంగ్ ఇండియా కాన్సెప్ట్ తీసుకొని ఇక్కడ ఉండేటువంటి యువకుల్ని, విద్యార్థిని విద్యార్థుల్ని అందరినీ కూడా గొప్పగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి గారు ముందుకు పోతాం. మన నియోజకవర్గానికి కూడా ఫస్ట్ విడత ఇచ్చిన దాంట్లోనే మొదటి విడతనే మన కాడ కూడా రెండు వందల కోట్లతోని గురుకుల పాఠశాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఏ గురుకుల పాఠశాలలో తల్లిదండ్రులను భయపెట్టేటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నం బాగలేదు, విషపూరితమైనటువంటి అన్నం తిన్నారు, ఇంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, అంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఉన్నారు కాబట్టి భయపెడుతున్నటువంటి ఒక కార్యక్రమం ఉంది. ఈ తల్లిదండ్రులకు ఒక భరోసా ఇవ్వాలి, పిల్లలకు ఒక రక్షణ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. ఈ టాస్క్ ఫోర్సు కమిటీ వచ్చేసి మీ ఫుడ్డును పరిశీలిస్తుంది, మీరుంటున్నటువంటి రూములు పరిశుభ్రతను పరిశీలిస్తారు, కూరగాయలను పరిశీలిస్తారు, మీకు పెడుతున్నటువంటి వంట చేస్తున్నటువంటి మీకు వంట ఏరియాను పరి పరిశీలిస్తారు, మీకు వండుతున్నటువంటి భగవాన్లు ఇవన్నీ మంచిగా శుభ్రంగా చేస్తుర్రా లేదా, వంట చేస్తున్నటువంటి వాళ్ళు శుభ్రంగా ఉంటుర్రా లేదా, ఇట్లా అనేక రకాలుగా పరిశీలించి ఎక్కడ తప్పు జరిగితే అక్కడ యాక్షన్ తీసుకోవడానికి మన ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకుంటు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా విద్యార్థులకు చెప్తా ఉన్నాం. దీంతో పాటు ఎమ్మెల్యేగా మేము, మున్సిపల్ పర్సన్ చైర్పర్సన్స్గా మున్సిపల్ చైర్మన్ గారు, వీళ్ళందరము నెలలో one or two times M A O గారు ఉండ్రు, ఎంఏఓ గారు ఏ ఏ రంగాల్లో అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్సు, ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళం నిత్యం మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఎంత మానిటరింగ్ చేస్తారో మేము కూడా అట్లా మానిటరింగ్ చేస్తూ మీకు ఫుడ్ విషయంలో, సెక్యూరిటీ విషయంలో, స్టడీ విషయంలో నిత్యం మేము జాగ్రత్తలు తీసుకొని మిమ్మల్ని మీ తల్లిదండ్రుల లాగానే మేము కూడా కంటికి రెప్పలా మేము కాపాడుకుంటాం, మిమ్మల్ని గొప్పగా చూసుకుంటాం. ఇది ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం, ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం. కాబట్టి మీరందరూ కూడా ఇది ఒక భాగం. మీరందరూ కూడా కష్టపడి చదవాలి, కష్టపడి చదువుతూ ఎదగాలి. ఎందుకు ఎదగాలంటుందంటే మీ తల్లిదండ్రులు ఒక గొప్ప లక్ష్యంతో మీకు ఇక్కడ పంపించారు. ప్రైవేటు స్కూళ్ళల్లో, ప్రైవేటు కాలేజీలలో లక్షల రూపాయల ఫీజులు కట్టలేరు. కానీ మా బిడ్డలకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశంతోనైనా వీళ్ళు ప్రయోజకులైతే, వీళ్ళు గొప్పోళ్ళైతే మేము చదువు నిర్లక్ష్యం చేసో, చదువుకు ఆర్థిక స్తోమత లేకనో, చదువుకోలేకనో, అవకాశాలు లేకనో మేము వ్యవసాయం చేసుకోనో కూలి చేసుకోనో జీవిస్తున్నాం. మా జీవితాల్లాగా మా పిల్లల జీవితాలు ఉండొద్దు, మా జీవితాల కంటే మా పిల్లల జీవితాలు గొప్పగా ఉండాలని చెప్పేసి మన తల్లిదండ్రులు భావిస్తూ ఉండరు. కాబట్టి మీరందరూ కూడా ఒక లక్ష్యం పెట్టుకొని, ఒక గోల్ పెట్టుకొని మీరు కష్టపడి చదివితే, కష్టపడొద్దు, ఇష్టంగా చదివితే మీరు తప్పకుండా సక్సెస్ అవుతారని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం. ఈరోజు చదువు చదువు లేకుంటే మనకు అవమానాలు ఎదురైతాయి, అవమానపడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. నేనే ఉదాహరణ, నేను కూడా గవర్నమెంట్ హాస్టల్లో చదువుకొని వచ్చినటువంటి వ్యక్తిని. ఇంటర్మీడియట్ అయిపోగానే ఉద్యమాలు ఇవని చెప్పేసి నేను చదువుని నిర్లక్ష్యం చేసినాను, వదిలేసినాం. వదిలేసిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేయాలంటే గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ అయి ఉంటేనే ఓటేయాలి. ఆ ఎన్నికల్లో పనిచేసినాం, ఇరవై ఇరవై ఐదు రోజులు, రెండు నెలలు బాగా కష్టపడి మూడు జిల్లాలు తిరిగినాం. చివరి రోజు ఎవరెవరు ఎక్కడెక్కడ ఓటుకు పోతారు అనుకున్నప్పుడు నాకు ఓటు లేదు, నేను గ్రా గ్రాడ్యుయేషన్ పూర్తి చేయలేదు. అక్కడ ఉన్నటువంటి ఒక్కరిద్దరు, నువ్వు గ్రాడ్యుయేషన్ పూర్తి చేయలేదా అన్నాడు. ఆ రోజు నేను ఛాలెంజ్గా తీసుకొని నేను డిగ్రీ పూర్తి చేసి ఓపెన్లో పీజీ పూర్తి చేసి నెక్స్ట్ ఎన్నికల నాటికి మళ్ళీ నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసిన. అంటే మనము ఒక టార్గెట్ పెట్టుకొని ఒక విజన్తో మనం ముందుకు పోతే తప్పకుండా మనం ఎదుగుతాం. నేను ఈ మధ్య మీ కాడికి వచ్చినప్పుడు ఏం చెప్పాలని చెప్పేసి నేను నాకాడ చిన్న లైబ్రరీ ఉంటుంది, చూస్తుంటే ఒక చిన్న బుక్ దొరికింది. నానా నువ్వు నాలాగా ఆలోచించని చెప్పేసి ఒక పాప వాళ్ళ నాన్నను ఉద్దేశించి ఒక చిన్న బుక్లెట్ రాసింది. అదొక ఏడెనిమిది పేజీలు పది పేజీలు మాత్రమే ఉంటుంది. తన్ తను ఏం చెప్తుందంటే తండ్రికి తల్లికి ఉద్దేశం ఏం చెప్పుద్దంటే చాలా పాజిటివ్గా ఆలోచిస్తుంది. అంటే ఇప్పుడున్న కల్చరు, సినిమాలు, పాటలు, ఈ టైపు సెల్ ఫోన్లు, యూట్యూబ్లు, ఈ ఈ ఆలోచన చేయదు. సమాజం మీరున్నప్పుడు వాళ్ళ అమ్మను ఉద్దేశించి, అమ్మ నువ్వు ఉదయం లేస్తావు, ఆకులు ఊకుతావు, కలప చల్లుతావు, అంట్లు తోముతావు, వంతావు, పెడతావు, తింటావు, మళ్ళీ సాయంత్రం కాగానే మళ్ళీ వంట చేసి ఇది చేసేస్తావు. నాన్న పొలం పని పోతాడు, చేస్తాడు, వస్తాడు. ఓకే, ఇది కరెక్టే, కాదన్నట్లేను. మమ్ములు కూడా నువ్వు గట్లనే ఉండమంటున్నావు, గదే చేయమంటున్నావు, ఇట్లా ఉండొద్దు, అట్లుండొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు అంటున్నావు. కానీ మీరు ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఈరోజు కంప్యూటర్ యుగం వచ్చింది, కంప్యూటర్ సిస్టమ్ వచ్చేసింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది.
ఇక్కడ ఉండి ఈ దేశంలో ఉండేసి అమెరికాలో ఉన్న వాళ్ళ మీద బాంబింగ్ చేసేటువంటి టెక్నాలజీ వచ్చింది. కాబట్టి ప్రపంచం అంత స్పీడ్గా వేగంగా పరిగెడుతుంది. దీనికి అనుకూలంగా నేను నా ఆలోచన ధోరణిని, నా ఆలోచన విధానాన్ని, నా మైండ్ సెట్ని అంత స్పీడ్గా నేను వేగంగా పరిగెత్తనీయకుంటే, పరిగెత్తేటువంటి పద్ధతుల్లో నేను పదును పెట్టకుంటే నేను ఎదగలేను, ఈ సమాజం పోటీ ప్రపంచంలో నిలబడలేను కాబట్టి అని చెప్పేసి ఆ బుక్లో సారాంశం. మీకు కూడా నేనేం చెప్తున్నంటే రెండు విషయాల్లో మహిళలుగా మీరంతా మాకు చెల్లెళ్ళు, మా బిడ్డలు లాంటి వాళ్ళుగా మీకు మేము చెప్పేది ఏంటంటే రెండు విషయాలను మీరు సీరియస్గా తీసుకొని, ఏ విషయాలు? టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా, ఈ రెండు మనం ఎక్కడన్నా దారిలో పోతుంటే ఏదైనా పెంట ఉన్నదనుకో ఏం చేస్తాం? జరిగిపోతాం. ఆ రెండింటికి మీరు దూరంగా ఉండి పుస్తకానికి మీరు దగ్గరగా ఉంటే మీరు చాలా గొప్ప వాళ్ళు అవుతారు, గొప్ప ప్రయోజకులు అవుతారు. ఆ రెండింటికి దూరంగా ఉండి మీరు పుస్తకానికి దగ్గర ఉంటే ఇది. మరి ప్రపంచం ఎట్లా తెలవాలంటే పేపర్ ఉంటుంది, పేపర్ చదవండి, పేపర్ ఉంటుంది, పేపర్ చదవండి. మన క్యారెక్టర్ మనం ఎట్లా బిల్డ్ చేసుకుంటే అట్లా బిల్ అయిపోతుంటారు. కాబట్టి మన క్యారెక్టర్లో మనకు ఎవరు కనిపించాలి? ఒక మదర్ తెరిసా కనిపించాలి, ఒక ఇందిరాగాంధీ కనిపించాలి, ఒక సోనియా గాంధీ కనిపించాలి, ఒక ప్రియాంక గాంధీ కనిపించాలి, ఇంకొకరు కనిపించాలి, ఒక సావిత్రిబాయి పూలే కనిపించాలి. అంటే గొప్ప వాళ్ళు కదా. ఈ గొప్ప వాళ్ళలాగా వీళ్ళ సరసన మనం ఎట్లా ఒక ఎంబీబీఎస్లో గోల్డ్ మెడల్ సాధించినటువంటి ఒక డాక్టర్ కనిపించాలి, ఈ దేశానికి పథకాలు తెచ్చినటువంటి ఒక మంచి క్రీడాకారిణి కనిపించాలి. వాళ్ళతో పోల్చుకోవాలి మనం, వాళ్ళతో పోటీ పడాలి మనం, వాళ్ళతో సరిదీటిగా పోవాలి. వాళ్లకు మనకు ఉండేటువంటి తేడాలు, వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తారు, మనం కాన్సన్ట్రేషన్ చేయం. వాళ్ళు చదువుతారు, మనం నిర్లక్ష్యం చేస్తాం. వాళ్ళు సమయాన్ని వృధా చేయరు, మనం వృధా చేస్తాం. అంటే ఒక్క నిమిషాన్ని నువ్వు వృధా చేస్తుంటే నీ జీవితాన్ని ఒక నెల రోజులు వెనకకు నెట్టుకుంటున్నట్టుగానే భావించాలి. ఒక్క నిమిషం, ఒక సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దు. ఓకే, ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, ఫ్రెండ్స్ ఉండాలి. ఇరవై నాలుగు గంటల్లో ఫ్రెండ్స్కి ఎంత టైం ఇవ్వాలి, మన కోసం మనం ఎంత టైం ఇవ్వాలి, నిద్ర కోసం ఎంత టైం ఇవ్వాలి, అమ్మ నాన్నలకు ఇంటికి పోతే వాళ్ళకు సహకరించడానికి ఎంత టైం ఇవ్వాలి, చదువుకోవడానికి ఎంత టైం ఇవ్వాలి అని చెప్పేసి మీరు చదవాలి, మీరు ప్రయోజకులు కావాలి, మీరు గొప్పవాళ్ళు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మేము కాదు మీ తల్లిదండ్రులు గర్వపడేటువంటి పద్ధతుల్లో, మీకు చదువు చెప్పినటువంటి టీచర్స్ గర్వపడేటువంటి పద్ధతుల్లో, మీకు కాపలాగా ఉంటున్నటువంటి మీ ప్రిన్సిపాల్ గర్వపడేటువంటి పద్ధతుల్లో, అంతిమంగా తెలంగాణ సమాజం ముఖ్యమంత్రి గర్వపడే పద్ధతులు మీరు ఎదగాలి. మీకు ఏం కావాలన్నా ప్రభుత్వం వైపు నుంచి మేము తప్పకుండా చేపిస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తాము. మేము మేము మీరు ఎవరు మమ్మల్ని అడగలే, మేమే ఎమ్మెల్యేలం పోయి ముఖ్యమంత్రి గారిని, సార్ పిల్లలకు ఫుడ్ విషయంలో కొంచెం క్వాలిటీ ఫుడ్ పెట్టాలంటే మెస్ ఛార్జీలు పెంచండి అని చెప్పేసి మేమే లెటర్లు ఇచ్చాం ఎమ్మెల్యేలమందరం. ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ నాకు ఆ ఫైల్ నా ముందే ఉంది, మీరు అడగక ముందే నేను ఆలోచన చేసినానని చెప్పేసి ఇంత గొప్ప నిర్ణయం తీసుకో. భవిష్యత్తులో ఇంకా మీకోసం ముఖ్యమంత్రి గారు చాలా మంచి నిర్ణయాలు, గొప్ప నిర్ణయాలు తీసుకుంటారు. మీరందరూ మీరు మీ తల్లిదండ్రులకు రెస్పాన్సిబిలిటీ, మీ తల్లిదండ్రుల కలలు, ఆశలు, ఆశయాలకు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు కలలు కని ఆ కలల్ని సాకారం చేసేటువంటి దశగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ, నన్ను ఆహ్వానించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, ఎంతో ఓపికగా ఉన్న మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ ఇక్కడ ఉండేటువంటి చైర్పర్సన్ మహిళనే, ఇక్కడ ఉండేటువంటి కౌన్సిలర్లు కూడా ఎవ్రీ మంత్ వన్ డే మీతోనే డిన్నర్ చేసి మీతోనే నిద్రించి మీ సమస్యలు తెలుసుకొని వచ్చి మాకు చేస్తారు, మాకు తెస్తారు. సరేనా? ఎవ్రీ మంత్ పంపించేస్తాం. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పండి, నాతో అయ్యే నేను చేస్తాను, ప్రభుత్వం అయితే చేసేటువంటి పనులుంటే తప్పకుండా చేపిస్తాను. నమస్కారం.
Thank you sir, thank you for your message sir. మీరు చెప్పిన ఈ అమూల్యమైన సందేశాన్ని స్వీకరిస్తూ ఉపాధ్యాయులుగా మేము విద్యార్థుల పట్ల మా బాధ్యత నిర్వహిస్తామని హామీ ఇస్తున్నాం sir. Thank you so much.